M NEWS కి స్వాగతం. అనపర్తి YCP MLA డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఐదు వందల కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారని తాను ఆధారాలతో సహా నిరూపిస్తారని దీనికి YCP MLA సూర్యనారాయణ రెడ్డి సిద్ధమా అని ముక్కుసూటిగా సమాధానం చెప్పాలని టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సవాల్ విసిరారు.
మరి రేపటి రోజున ఏదైతే మార్చి ఒకటవ తారీఖున అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారి అవినీతి పైన చర్చించడానికి నేను బహిరంగ చర్చకి మీ ఇంటికి వస్తానని నేను చెప్పడం జరిగింది. మొట్టమొదటిగా అనేక సందర్భాల్లో ఆయన అవినీతి పైన చర్చించడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆయనకి మొదటగా వేదిక నిర్ణయించండి, మీ అవినీతి పైన బహిరంగ చర్చ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీరు చేసిన అవినీతి ఐదు వందల కోట్ల రూపాయలు అవినీతిని నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నానని నేను అనేక సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఏ రోజు దానికి స్పందన లేదు. తర్వాత వేదిక మీరు నిర్ణయిస్తారా, నన్ను నిర్ణయించమంటారా, తేదీ మీరు నిర్ణయిస్తారా, నన్ను నిర్ణయించమంటారా అని ప్రశ్నించడం జరిగింది. దానికి కూడా ఏ విధమైన స్పందన లేదు. ఆ తదుపరి నేరుగా నేను మీ ఇంటికి వచ్చి చర్చించడానికి కూడా సిద్ధంగా ఉన్నానని నేను చెప్పడం, దానికి కూడా ఆయన స్పందన లేకపోవడం జరిగింది. దాదాపుగా సంవత్సర కాలంగా ఈ కార్యక్రమం సాగుతున్న నేపథ్యంలో నేను ఇటీవల కాలంలో ఆయన అవినీతిలో కొన్ని మచ్చు తునకలు, మణి మా అణిముత్యాలను మాత్రమే తీసుకొని ఒక కరపత్రాన్ని వేసి బహిరంగ లేఖ రూపంలో మరి గ్రామంలో పంపిణీ చేయడమే కాకుండా ఎవరికైతే బహిరంగ లేఖ నేను రాశానో వారికి కూడా అందజేయమని వారి ఇంటికి వెళ్ళి ఇవ్వడం జరిగింది, వారి ఆసుపత్రికి వెళ్ళి. దానికి ఆయన ఇంగిత జ్ఞానం లేదా, ఆసుపత్రికి వస్తారా అని వారు దుర్భాషలాడడం జరిగింది. అదేవిధంగా నేను లేని సమయంలో వచ్చారు, నేను ఉండగా వస్తే పార్టీలు తీసేస్తానని కూడా అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి నేను స్పందించి గతంలో నుంచి జరుగుతున్న చర్చకి ఒక ముగింపు రావాలి, ఆయన అవినీతిని ప్రజల్లో బహిరంగపరచాలి అనే ఉద్దేశంతోనే నేను మార్చి ఒకటో తారీఖున మీ ఇంటికి వస్తానని చెప్పాను. ఇప్పటికి ఐదు రోజులు గడిచింది. ఆయన చర్చలో పాల్గొంటారా లేదా అనే దానిపైన ఇంతవరకు స్పందించలా. ఇప్పుడు మాత్రం కార్యకర్తల సమావేశాల పేరిట, ఇళ్ల స్థలాలు ఇస్తామన్న పేరిట సామాన్య ప్రజానీకాన్ని అందరినీ ఇళ్ల స్థలాలు ఇస్తున్నామని రేపటి రోజున అక్కడికి సమీకరించడం జరుగుతూ ఉంది. మరొక పక్కన ఎవరైతే ఇక్కడ ఓఎస్డీగా, స్పీకర్ గారు ఓఎస్డీగా ఉన్న వ్యక్తి డిఐజీకి కానీ ఎస్పీకి కానీ అందరికీ ఫోన్లు చేసి పోలీసుల్ని ప్రయోగించడం జరుగుతూ ఉంది. ఒక పక్క పోలీసుల్ని ప్రయోగించుకుంటూ మరో పక్క సామాన్య ప్రజానీకానికి మరి ఈ కార్యక్రమం నిమిత్తం కాకుండా ఇళ్ల పట్టాలు ఇస్తున్నామనే పేరుతో వాళ్ళందరినీ రప్పించుకోవడం, అసలు బహిరంగ చర్చలో పాల్గొంటారా లేదా అనే దానిపైన సమాధానం చెప్పకపోవడం ఏ విధమైన పరిస్థితులు ఎమ్మెల్యే గారు సృష్టిస్తున్నారో అర్థమవుతా ఉంది. మొట్టమొదటిగా ఆయన తోక ముడిచిన సంగతిని స్పష్టమవుతా ఉంది. ఇంతవరకు అవినీతి పైన చర్చకు నేను సిద్ధం అనే మాట ఆయన నోటి వెంట రాలేదు అంటే అది తోక ముడిచారనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. అదేవిధంగా ఇవాళ చర్చకి సిద్ధం కాకుండా బల సమీకరణ చేయటం, మేము కూడా దానికి సిద్ధం అని చెప్తా ఉన్నాం. మేము యుద్ధానికైనా సిద్ధం, చర్చకైనా సిద్ధం, దేనికైనా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. ఈ ఎమ్మెల్యే దంపతులు చేసిన అవినీతి ఐదు వందల కోట్ల రూపాయలు మేము నిరూపిస్తాం, ఇందులో ఎటువంటి సందేహం లేదు. తప్పనిసరిగా ఆ విషయాలన్నీ ప్రజల ముందు బహిర్గతం చేయడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తూ రేపు ఉదయం పదకొండు గంటలకి చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. మేము శాసనసభ్యులు గారి ఇంటికి వెళ్ళి చర్చ చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.